శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వత్యై నమః. నమస్కారం అండి. ఈరోజు కుంభరాశి వారికి మార్చి మాసంలో ఎలా ఉండబోతుంది, వారికి లాభం కలుగుతుందా, నష్టం కలుగుతుందా, గ్రహ సంచారంతో బేరీజు వేసి చెప్తానండి. 28 సంవత్సరాలుగా జ్యోతిష శాస్త్రాన్ని ఉపాసన చేస్తున్నాను. ఎంతోమందికి జ్యోతిష్యాన్ని నేర్పించాను. ఇంకా నిరంతరం చదువుతూనే ఉన్నాను. ఎంతోమందికి జ్యోతిష్యం ద్వారా సహాయాన్ని కూడా అందించాను. నా అనుభవం ఎంతవరకు ఉందో ఆ జ్ఞానాన్ని మీకు పంచాలన్న ఉద్దేశంతో చెప్తున్నానండి. ముఖ్యంగా ఇప్పుడు ఉన్న పరిస్థితులలో కుంభరాశి వారికి జన్మంలో శని ఉంది. చాలా క్లిష్టమైన కార్యక్రమం ఇది, చాలా క్లిష్టమైన సమయం అని చెప్పవచ్చు. ఆచితూచి అడుగులు వేయవలసిన అవసరం ఉంది. ఆరోగ్య భంగంతో పాటు విదేశాలకు వెళ్తారు, కానీ విదేశాల్లో మాత్రం ఇబ్బందిదాయకంగా ఉంటుంది. అనుకున్న పనులు సరిగా జరగవు. ఒక దగ్గర ఉద్యోగం అంటూ చేయరు, ట్రాన్స్ఫర్లు అవుతాయి, అప్పుల పజిత అవుతుంది, చాలా ఇబ్బందిదాయకంగా ఉంటుంది. చాలా సమయం ఉంది వారికి ఇంకా. కానీ ఈ గ్రహ సంచారం వల్ల ఈ మాసంలో 4 వారాలు కూడా నా ఉద్దేశం ప్రకారంగా సరిగా లేవు. ఒక చివరి వారంలో మాత్రం శుక్రుని వల్ల కొంత లాభం చేకూరనుంది, అంతే. ఏదో నిప్పుల మీద నీళ్లు జల్లినట్టుగానే ఉంటుంది. శని వల్ల ఎలాంటి కష్టాలు వస్తాయి? కుటుంబంలో కలహాలు, చిన్న మాటకు మిమ్మల్ని ఇబ్బందిదాయకంగా చేస్తారు. 10 రూపాయల అప్పున్నా 1,00,000 రూపాయల అప్పున్నా అదే పరువు పోతుంది. 10 రూపాయలే కదా మనం అనుకుంటాం, ఆ ఇచ్చే సమయంలోనే వాళ్ళు మిమ్మల్ని అంటారు. అంటే శని భగవానుడు మిమ్మల్ని ఆ విధంగా ఇబ్బంది చేస్తూ ఉంటాడు. దానికి కారణం ఏమిటి? శని భగవానుడు అంటే అందరూ భయపడి గజగజ వణికిపోతారు. శని వచ్చింది, శని వచ్చిందని భయపడిపోతారు. కానీ అంత భయపడవలసిన అవసరం లేదు. మనకి ఎప్పుడైతే శని భగవానుడు ప్రారంభమవుతాడో మన జీవితంలో మనలో ఉండబడే దుష్కర్మలన్నింటినీ సమూలంగా నాశనం చేస్తాడు. నిన్ను తల వంచేట్టు చేస్తాడు, ఒక అనుభవాన్ని ఇస్తాడు, గొప్ప తెలివిని ఇస్తాడు, ఎలా బ్రతకాలో నేర్పిస్తాడు. దాన్ని మనం స్వీకరించాలి, అతనికి ఉపచారాలు చేయాలి, ప్రార్థించాలి తగ్గించమని, అప్పుడు తగ్గిపోతాడు. ఎన్నో ఉపచారాలు ఉన్నాయి శని భగవానుడికి. ముఖ్యంగా ఈ శనితో ఇబ్బంది పడే మకర రాశి, కుంభరాశి, మీన వారికి చెప్తున్నాను. ఈ శని వల్ల ఇబ్బందిదాయకంగా ఉందని అనుకుంటే రకరకాలు చేస్తారు. కొంతమంది రుద్రాభిషేకం చేస్తారు, కొంతమంది ఆంజనేయ స్వామికి ప్రదక్షిణలు చేస్తారు, కొంతమంది హోమాలు చేస్తారు. ఎవరికి తోచిన విధంగా వారు చేస్తూ ఉంటారు. కానీ నా అనుభవంలో నేను సూచించింది మాత్రం ఒకటి ఉంది.
అందులకు దానం చేయండి. పేదవారికి మీకు తోచిన సహాయాన్ని అందించండి. మేమే సహాయం చేసే స్థితిలో గురుగారు మేము ఏ విధంగా చేస్తామని మీరు అనవచ్చును. సహాయం అన్న భావం కలిగి ఉండి అన్నిటికీ ఆర్థిక విషయాలే కాదు, మాట సహాయం చేసినా సహాయం కింద వస్తుంది, వారికి ఏదైనా పనులు చేసినా సహాయం కిందకే వస్తుంది, వారిని హాస్పిటల్ తీసుకుపోయినా హాస్పిటల్ తీసుకుపోయినా సేవ కిందకే వస్తుంది. సేవ చేయాలి. బాగా ఇబ్బందికరంగా ఉంది గురుగారు శని వల్ల అనుకుంటే ఒకటి శని యంత్రం ఉంటుంది, 5x4 సైజులో ఉంటుంది. దానికి బీజాక్షరాలతో శని మంత్రాన్ని చెక్కించబడి ఉంటుంది. దాన్ని జపం చేసి మీ గోత్రనామాల మీద చేసి పంపిస్తాను. దాన్ని మీరు ఖచ్చితంగా 19 రోజులు కనుక శ్రద్ధాభక్తులతో మీకు తోచిన నైవేద్యాన్ని పెట్టేసి మంత్రాన్ని ఇస్తాను. ఆ మంత్రాన్ని చదువుకొని దాన్ని నీళ్ళలో నిమజ్జనం చేస్తే చాలా మటుకు శాంతిస్తాడు. ఏది ఏమైనప్పటికీ, ఏ ఉపచారాలు చేసినప్పటికీ కర్మానుసారంగా శని భగవాన్ మిమ్మల్ని ఇబ్బంది చేస్తూనే ఉంటాడు. ఆచితూచి అడుగులు చేయవలసిన అవసరం ఉంది. ఇంత కాకుండా కొంతైనా కూడా ఆ శని యంత్రం వల్ల మీకు తగ్గిపోయే అవకాశం చాలా ఉంటుంది. ఇతరుల పట్ల దుర్భాషలు ఆడకూడదు. మనకు కొంచెం అణిగి ఉండాలి. మన సమయం కాదు ఇది అనుకోవాలి. ఎవరికి డబ్బులు ఇవ్వకూడదు, ఇచ్చి నిందల పాలైపోతారు. దొంగతనాలు, వ్యసనాలు, రకరకాల ఇబ్బందులు అవుతాయి. ఈ కుంభరాశి వారికి గురుబలం లేక కూడా వివాహాలు కావు, చాలా ఇబ్బందిదాయకంగా ఉంటుంది. కాబట్టి మనం ఆచితూచి ఉండవలసిన అవసరం ఉంది. కుంభరాశి వారు ప్రయాణాలు చేసే ముందు తగు జాగ్రత్తలలో ఉండాలి. ఎందుకంటే ఈ శని భగవాన్ జరిగినప్పుడు చాలా ఇబ్బందిదాయకంగా ఉంటుంది. అంగవైకల్యం కలిగే అవకాశాలు కూడా ఉంటాయి. కాబట్టి మీరు ఈ కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో వారు నిత్యం దైవారాధనలో ఉండండి, ఉంటే బాగా ఉంటుంది. వచ్చే మాసంలో ఎలా ఉంటుంది అనేది కాదు, వారికి చాలా రోజులు శని ఉంటుంది కాబట్టి చెప్తున్నాను. మిగతా గ్రహాలు వచ్చే నెలలో మీకు ఏమైనా సమకూరవచ్చును, కొద్ది గొప్ప వెసులుబాటు ఉండవచ్చు, కానీ ఇక్కడ మాత్రం చాలా రోజులు ఉంటాడు శని భగవానుడు. ఇకపోతే మరి జీవితంలో మనం రాణించాలంటే ఈ శని భగవానుడు మనకు సహకరిస్తేనే జరుగుతుంది, లేకుంటే కష్టంగా ఉంటుంది. గురువు కానీ శుక్రుడు కానీ శని కానీ బాగా ఉంటే చాలా లాభదాయకంగా ఉంటుంది. జాతకంలో మన జీవితంలో జరిగే సంఘటనలను మీకు ఖచ్చితంగా తెలియజేస్తుంది jatakam. గోచారం అనేది ప్రస్తుత కాల గ్రహ సంచారంతో మనకు ఏం లాభం చేకూరుతుంది, ఏం నష్టం జరుగుతుంది మనకు అంచనా వేస్తుంది. శని భగవానుడు 2.5 సంవత్సరాల కాలాన్ని అంచనా ఇస్తాడు మనకు. అదే గురువు 1 సంవత్సర కాలం ఇస్తాడు. రాహుకేతువులు మంచి అయినా చెడైనా 1 సంవత్సరాల కాలం ఇస్తాడు. అలాగే శుక్రుడు తక్కువ రోజులు, రవి ఒక నెల రోజులు, చంద్రుడు 2.5 రోజులే. కాబట్టి మనకు సంవత్సరాల కొలది మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా విషయం తెలుసుకోవాలనుకుంటే అది jatakam వల్లనే సాధ్యమవుతుంది.
ఏ దశ నడుస్తుంది, ఆ దశానాథుడు ఎక్కడ ఉన్నాడు, దానికి మనం సరిగా లేకపోతే ఏం చేయాలి, పూర్వకాలం నుంచి మనకు ఇవన్నీ కూడా చెప్తున్నారు. పాటించిన వారు ఆనందంగా హ్యాపీగా ఉన్నారు. నమ్మేవారికి నమ్మినంత, ప్రయత్నించిన వాడికి భగవంతుడు కూడా సహకారం చేయడు. జ్యోతిషము మనకు ఒక దారిని చూపెడుతుంది. ఇదేదో మూఢనమ్మకంగా తీసేసేది కాదు, శాస్త్రబద్ధంగా ఉంది. ఖగోళ శాస్త్రాన్ని అవపోసన పట్టి ఆ ఖగోళ గ్రహాల గమనాన్ని బట్టి మానవునిపై ప్రభావాన్ని తెలుసుకొని ఋషులు వారి దివ్య శక్తులతో రాయబడిన పుస్తకాలు ఇవన్నీ. వేల సంవత్సరాల నుంచి ఇది జరుగుతుందంటే జరుగుతుంది, సునామీ వస్తుందంటే వస్తుంది. ఏదో తెలుసో తెలుకో జ్ఞానం లేకుండా నోటికొచ్చిన వాగే వాళ్ళు కొంతమంది జ్యోతిష్యులు ఉన్నారు. అవి జరగకపోతే అది అంతే. కానీ శాస్త్రజ్ఞానం తెలిసి దైవం పైన నమ్మకం ఉండి వారు వాక్శుద్ధి కనుక కలిగి ఉండి చెప్తే అవి ఖచ్చితంగా ఫలిస్తాయి. జ్యోతిష్యం చెప్పేవారికి ముఖ్యంగా ఉండవలసిన లక్షణం ఏమిటంటే ఇతరులకు సహాయం చేయాలన్న గుణాన్ని కలిగి ఉండాలి వారు. ఆ వచ్చే పృచ్ఛకుడు కూడా, ఆ ప్రశ్నించేవాడు కూడా అతన్ని నమ్మి రావాలి. అప్పుడే జ్యోతిష్యం ఫలిస్తూ ఉంటుంది. సరి అయిన గణిత ఆధారంగా చేసుకొని గ్రహ సంచారాన్ని లెక్క చేసి కనుక చెప్తే ఖచ్చితంగా ఫలిస్తూ ఉంటుంది. కాబట్టి మిత్రులారా, మీకేదైనా జ్యోతిష్యంలో సమస్యలు ఉంటే మీ పూర్తి బయోడేటాను నాకు పంపించండి, పరిశీలిస్తాను. అపాయింట్మెంట్ తీసుకున్న మా తర్వాత మాత్రమే చెప్పడం జరుగుతూ ఉంటుంది. ఫోన్ చేసేసి నాకు ఎలా ఉంది, నీకు ఎలా ఉంది అంటే చెప్పడం కుదరదు. అపాయింట్మెంట్ తప్పనిసరిగా ఉండాలి. మీకు ఏదైనా జాతక సమస్యలున్నా, ఆర్థిక సమస్యలున్నా, వివాహ సమస్యలున్నా ఈ కింద నెంబర్ ఫోన్ చేయండి, మీకు సహాయం చేస్తాను. ఉంటానండి. మీ Prakash Guru astronumerology. Survey జనా సుఖినో భవంతు.